తాపత్రయం. తాపం అంటే దుఃఖం, త్రయం అంటే మూడు. త్రివిధ దుఃఖాలనే తాపత్రయం అంటారు. తాపాలు అన్నవి మూడు రకాలుగా ఉంటాయి. ఆధ్యాత్మిక తాపం మనలోని కామ, క్రోధ, లోభ, మోహ, మద మాత్సర్యాలు అనబడే అరిషడ్వర్గాల వలన మనకు కలిగే బాధలనే ఆధ్యాత్మిక తాపాలు అంటాం. ప్రతి మనిషికి ఉండే ఇహలోక బాధల మొత్తంలో నిజానికి 90% ఈ విధంగా ఎవరికి వారు కల్పించుకున్నవే. మనకు మనం కల్పించుకుంటున్న బాధలే ఆధ్యాత్మిక తాపాలు. ఆది భౌతిక తాపం ఇతర ప్రాణికోటి వలన కలిగే తాపాలను ఆది భౌతిక తాపాలు అంటాం. మన ప్రమేయం లేకుండా ఇతరుల అజ్ఞాన అక్రమ చర్యల వలన మనకు కలిగే భౌతికపరమైన బాధలు అన్నమాట. ప్రతి మనిషికి 9% ఇహలోక బాధలు మాత్రమే ఈ కోవకు చెందినవి. ఆది దైవిక తాపం ప్రకృతి సహజమైన మార్పుల వలన కలిగే తాపాలను ఆదిదైవిక తాపాలు అంటాం. ప్రతి మనిషికి 1% ఇహలోక బాధలు మాత్రమే ఈ కోవకు చెందినవి. మానవులందరికీ త్రివిధ దుఃఖాలు, తాపత్రయాలు ఉంటాయి. అయితే ఒకానొక ముక్త పురుషుడికి, ఒకానొక ధ్యాన యోగికి ఆధ్యాత్మిక తాపాలు ఉండవు. కేవలం ఆది భౌతిక, ఆది దైవిక తాపాలు మాత్రమే ఉంటాయి. బ్రహ్మర్షి పత్రీజీ.